హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. రీసెంట్ డేస్ లో హీరోయిన్స్ మాత్రమే కాదు, యాంకర్స్ కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నారు. ప్రస్తుతం బుల్లితెర మీద రాణిస్తున్న స్టార్ యాంకర్ ఎవరు అంటే టక్కున చెప్పే పేరు suma kanakala. అలాగే అనసూయ, రష్మి ఇలా ఇంకొంతమంది కూడా ఉన్నారు. అయితే బుల్లితెర అతిలోక సుందరి పేరు తెచ్చుకున్న యాంకర్ మీకు గుర్తుండే ఉంటుంది. ఆమె ఎవరు కాదు, udaya bhanu. ఈ అందాల యాంకర్ ను అంత ఈజీగా ఎవరూ మర్చిపోలేరు. ఒకప్పుడు తన మాటలతో, అందంతో, చలాకీతనంతో ప్రేక్షకులను ఆకట్టుకున్న యాంకర్. ఇక ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ అయిన హృదయాంజలి అనే కార్యక్రమంతో ప్రేక్షకులను పలకరించింది udaya bhanu. ఇక యాంకర్ గా చేసిన మొదటి కార్యక్రమంతోనే గలగలా మాట్లాడుతూ ప్రేక్షకుల ఆదరణ పొందింది udaya bhanu. ఇక యాంకర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఆ తర్వాత చాలా కార్యక్రమాలకు యాంకర్ గా చేసి పాపులర్ అయ్యింది. ఇక వన్స్ మోర్ ప్లీజ్, సాహసం చేయరా డింబక, డాన్స్ బేబీ డాన్స్, రేలా రే రేలా, the reality dance show, జానవులే నిరజానవులే, పిల్లలు పిడుగులు ఇలా చాలా పాపులర్ షోలో యాంకర్ గా కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక యాంకర్ గానే కాదు, ఇక సినిమాలో కూడా నటించింది udaya bhanu. అయితే చాలా కాలంగా యాంకరింగ్ కు దూరంగా ఉంటున్న udaya bhanu రీసెంట్ గా ఓ ఈవెంట్ ను హోస్ట్ చేశారు. కాగా ఈ ఈవెంట్ వేదికపై udaya bhanu చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అయ్యాయి. ohbhamaayyorama pre release event లో udaya bhanu చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. మళ్ళీ నేను ఎప్పుడు యాంకరింగ్ చేస్తానో తెలియదు, ఇక్కడ పెద్ద సిండికేట్ ఏర్పడిపోయిందంటూ స్టేజ్ పైనే అసంతృప్తి వ్యక్తం చేసింది udaya bhanu. ohbhamaayyorama pre release event కు విజయ్ కనకమేడల గెస్ట్ గా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ udaya bhanu గారు చాలా రోజుల తర్వాత యాంకరింగ్ చేస్తున్నారు అని అన్నాడు. దాంతో udaya bhanu మాట్లాడుతూ ఇదొక్కటే చేశానండి, మళ్ళీ చేస్తానో లేదో గ్యారంటీ లేదు, రేపే ఈవెంట్ అని కూడా అనుకుంటాం, కానీ చేసే రోజుకి మనిషి ఈ ఈవెంట్ లో ఉండదు, అంత పెద్ద సిండికేట్ ఎదిగిపోయింది ఇండస్ట్రీలో. ఇక ఈ హీరో suhas మా బంగారం కాబట్టి ఏదో చేయగలిగాం, మనసులో మాట ఇట్టే బయట చెప్పుకున్నా అంటూ udaya bhanu అసహనం వ్యక్తం చేసింది. అలాగే రచయిత నటుడు మచ్చరవి మాట్లాడుతూ udaya bhanu మైక్ పట్టుకుంటే ఓ నారి వంద తుపాకుల టైప్ అని కూడా అన్నారు. ఆ మాటతో udaya bhanu నాకు చాలా బుల్లెట్లు తగిలాయి, అది ఎవరికి తెలియదు అంటూ నవ్వుతూనే కౌంటర్ ఇచ్చారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. దీనిపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇప్పుడు ఎవరు పడితే వారు యాంకరింగ్ చేస్తున్నారు, udaya bhanu ఎప్పటికీ మా అభిమాన యాంకర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. మరి మీకెలా అనిపిస్తుంది udaya bhanu యాంకరింగ్ కి మీరు కూడా ఫ్యాన్సా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.